ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. సర్వదీక్ష మాలలు ధరించిన భక్తులకు విజ్ఞప్తి. మన చీమకుర్తి పట్టణంలో శ్రీ హరిహర క్షేత్రంలో వెలసి ఉన్న శ్రీ హరిహర సుత శ్రీ అయ్యప్ప స్వామి వారి నగరోత్సవం తేదీ 7/12/2024 శనివారం అంగరంగ వైభవంగా జరుగును. కార్యక్రమ వివరాలు: ఉదయం 10:30 గంగపూజ, మండపారాధన, శ్రీ అయ్యప్ప స్వామి వారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము మరియు అలంకరణ, తదనంతరం తీర్థ ప్రసాద వినియోగము. సర్వదీక్ష స్వాములకు భక్తులకు మధ్యాహ్నం 12:30 అన్న వితరణ జరుగును. సాయంత్రం 6 గంటల నుండి విద్యుత్ కాంతులతో, మేళ తాళాలతో, డప్పు చప్పుళ్లతో స్వామివారి నగరోత్సవము జరుగును. నగరోత్సవంలో జ్యోతులు పట్టుకున్నటకు బాలికలను ఆహ్వానించడమైనది. జ్యోతులు పట్టుకున్న బాలికలకు మాజీ మంత్రివర్యులు శ్రీ సిద్ధ రాఘవరావు గారి ధర్మపత్ని లక్ష్మీ పద్మావతి గార్ల గృహమునందు ప్రసాద వినియోగము జరుగును. రాత్రి 7 గంటలకు ఆలయమునందు గొప్ప ఆర్కెస్ట్రా మరియు గురుస్వాములచే పడిభజన జరుగును. కావున సర్వదీక్షా స్వాములు మరియు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదములు, భిక్ష స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. ఇట్లు శ్రీ సిద్ధ వెంకటేశ్వర్లు, ధర్మపత్ని వెంకట సుబ్బమ్మ గారు, శ్రీ హరిహర క్షేత్రము అయ్యప్ప స్వామి సేవా సంఘం, చీమకుర్తి.